నమస్కారం, నా పేరు బండ పర్వతాలు, ఎక్స్ఎంపీపీ తెలకపల్లి, సీనియర్ కాంగ్రెస్ తెలకపల్లి మండలం. ఈరోజు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు లక్షల వరకు మొన్న ఏదైతే ఎలక్షన్లో మాట చెప్పిండ్రో, మా ప్రభుత్వం వస్తే రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండు లక్షల వరకు రుణమాఫీని చేయడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా సుఖ సంతోషంతో రెండు లక్షల రూపాయలు మాకు ఈ ప్రభుత్వం మాకు అప్పు తీర్చింది, మేమంతా కూడా సంతోషంగా ఉన్నాం, మేము అప్పుల కూర్కుల కూరుకపోయిన వాళ్ళని కూడా ఈ ప్రభుత్వం ఆదుకొని మన అప్పులు చేర్చుకున్నదని సంతోషంగా ఉంటే, గత ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు పది సంవత్సరాల్లో చేసినటువంటి అక్రమాకన అక్రమార్జనని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు హైదరాబాద్లో అయితేనేమి అక్కడక్కడ వాళ్ళ యొక్క ఫామ్ హౌస్లని అన్నిటిని కూడా కూలగొడుతుంటే ప్రభుత్వం ఏది మన ఏదైతే ప్రతిపక్షం ఉందో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం మీద ఏ విధంగా అయితే నిందలు నిందలు వేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టియాలనే విధంగా ఈరోజు పోతా ఉన్నారు. దానికి ఈరోజు మేమంతా చెప్తా ఉన్నాం, ఈరోజు రైతులు ఎవరు కూడా నమ్మే విధంగా లేరు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఖాతాలో ఏదైతే ప్రభుత్వం చెప్పిందో అదే విధంగా మూడు విడతలుగా ఈరోజు లక్ష వరకు ఒకసారి, లక్షన్నర వరకు ఒకసారి, రెండు లక్షల వరకు ఇంకొకసారి, అదేవిధంగా మళ్ళీ కూడకంగా రెండు లక్షల పైన ఏమైనా ఉన్న వాళ్ళ కూడకంగా రేపు ముప్పై తారీఖు నాడు ప్రభుత్వం మన అకౌంట్లో జమ చేయబోతుంది. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని సవరించుకోవడానికి ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా దర్బార్ నిర్వహించి ఏదైతే వ్యవసాయ మండల వ్యవసాయ అధికారి ఉన్నారో అక్కడ ఫిర్యాదు చేసుకోవాలి. చిన్న చిన్న తప్పిదాలు, పేరు తప్ప ఒక పేరు ఉంటుంది, రేషన్ కార్డులో ఒక పేరు ఉంటుంది, అకౌంట్లో బ్యాంకులో ఒక పేరు ఉంటుంది, ఇట్లా తప్పిదాలు ఉంటే వాళ్ళ పేరు మాత్రమే రాలేదు. కానీ ప్రభుత్వం వారికి ఈ సొమ్మును ఏదైతే జమ చేయకూడదు అని ఉద్దేశం కాదు, వారి కూడా తప్పక వస్తుంది. ఏమైనా పొరపాట్లు ఉంటే బ్యాంకర్స్ దగ్గరికి పోయి మీరు అడిగి చూసుకొని వ్యవసాయ అధికారికి మీ యొక్క ఆ పొరపాట్లను సరిచే సరి చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు నిన్న ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు బంద్కు పిలుపునిచ్చిర్రు, అదేవిధంగా ధర్నాలు చేసిర్రు. వాళ్ళు యాభై మంది కార్యకర్తలు వచ్చి ఇక్కడ చేస్తే అందరు కూడా మాకు రుణమాఫీ అయింది, మాకు రుణమాఫీ అయింది అని చెప్తా ఉన్నారు. ఏదైతే ఒకరిద్దరు ఉన్నారో అంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు లేకపోతే తప్పులు ఉన్న వాళ్ళు మాత్రమే మిగిలిపోయింది. కానీ ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు కూడా లోపల వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మా ప్రభుత్వం చేయలేంది పది సంవత్సరాల్లో మాట చెప్పి మేము కూడా రుణమాఫీ చేస్తామని చెప్పి ఎక్కడ చేసిండ్రు? వాళ్ళందరూ కూడా కేసీఆర్ ఇంతకుముందు అంటుండే వాళ్ళు ఏం బీకిరు వీళ్ళు ఏం బీకిరు అని. పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు ఏం బీకిరని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని విమర్శలు చేసేటంత హక్కు ఈరోజు టీఆర్ఎస్ నాయకులకు లేదు. వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవడానికే ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు రేపు రేపు భవిష్యత్తు లేదు. మొన్న ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లో ఉన్నవో గుండు సున్నా చుట్టిరు ప్రజలందరూ కూడా ఓటర్స్ తీర్పు ఏ విధంగా ఉందనేది వాళ్ళు చవి చూసిర్రు. రేపు రేపు కూడా వాళ్ళ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది. వాళ్ళ పార్టీ నిలకడనే నిలిచే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళకు ఉన్నటువంటి ఎమ్మెల్యేల బలం కూడా చాలా తగ్గుముఖం పడతా ఉంది. అట్లాంటి వారిని కాపాడుకోవడానికే ఈ రైతుల పేరు మీద మోసం చేయడానికి మళ్ళీ ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. నేను కోరుతా ఉన్నా, మీరెవరు కూడా మళ్ళీ మీకు టీఆర్ఎస్ వాళ్లకు ధైర్యం దమ్ము ఉంటే మీరు ఎక్కడైనా ఏ రైతుకు రుణమైపోలేదో వాళ్ళని ముందు తీసుకొచ్చి వ్యవసాయాధికారికి వారి యొక్క ఫిర్యాదు చేసే విధంగా చూడండి. కానీ మీకు రాలేదు పోలేదు కాదు అని భయప్రాంతాలకు గురి చేయకూడదని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను.